ఈ కటింగ్ ఎట్లా తీద్దాం? ఇక్కడ ఇంటికెళ్ళి ఇటు వండ పెడదామా, ఇక్కడ ఇంటికెళ్ళి ఇటు వండ పెడదామా, మీ ఇంటికి నిల్చుండే పెడదామా, కింద ఇంటికెళ్ళి కూర్చుండే పెడదాం. కానీ ఇవన్నీ కటింగ్ తీయనీకి మన పైసలు కావాలి. మన దగ్గర పైసలు లేవు. ఎవరినొక్క బకరగాడు దొరకాలి మనకి ఇప్పుడు.
మేక పైసలు ఎప్పుడు ఇస్తావే? ఏదో పండుగకు మేక కావాలంటే ఇచ్చిన గిన్ని రోజులు కొంచెం ఉంటావా?
దొరికిండు బక్రగాడు.
పైసలు లేకపోతే మంచిగా ఉండదు మళ్ళీ పైసలు ఇచ్చి.
అరే మామ ఇటు ఇటు రారా.
వస్తాను ఉండు. రేపటిదాకా ఛాన్స్ ఇస్తున్నా, పైసలు ఇచ్చేయి, మంచిగా ఉండలేకుంటే ఇంటికి వచ్చి లోన్లు చేస్తా, అర్థమైందా? పెట్టేయ్.
మామ ఎందుకు మామ అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
మేక పైసలు ఇవ్వాలరా,
ఎటు పోతే మామ ఇస్తాడుగా.
ఏడాది అయిపోతుంది రా అయ్యాక.
పోయినట్టే మామ, అవి పోయినట్టే ఇక. అరే మామ కటింగ్ తీసుకోవాలనుకుంటున్నారా?
తీసుకోరా, దానికి నా పర్మిషన్ ఎందుకు?
అట్లా కాదురా, ఒక 200 ఉంటే చూడరా.
200 చూసిండ్రా?
ఆ చూసినట్టు జేబులో పెట్టరా.
ఓకే.
దరిద్రుడు నీ జేబులో కాదురా, నా జేబుల్లో రా. వీడి దగ్గర 200 ఎట్లయినా కొట్టేయాలి, ఎట్లయినా అడగాల, ఎట్లయినా తీసుకోవాలి, ఎట్లా ప్లాన్ చేద్దాము? అరే మామ నేను కటింగ్ తీసుకోవాలనుకుంటున్నారా? అరే మామ రే కటింగ్ తీసుకోవాలనుకుంటున్నా నేను.
అరే పుట్టింటికలరా అందరికి చెప్తున్నావు,
ఇక్కడ ఇంటికి ఇటు వండ పెడతా, ఇక్కడ ఇంటికి ఇటు వండ పెడతా, ఈ ఇంటికి మీద నిలబెడతా అని చూస్తున్నారా?
మరి ఇట్లా నిలిచి ఉండకుంటే?
పిల్లలు రే సరే నిలబెడతా కానీ నిలబెడతా.
అరే దేడి దిమాగ్గా గిట్లా మాట్లాడుతున్నావు, నేను ఎత్తిలో ఆ పెండు ఉందా?
లేదురా పేర్లు ఉన్నాయిరా. పెద్ద ఇంటికి అయితే కూడా దయ్యం పడుతుందట కర్రా, నిజమేనా?
ఏమోరా నాకు కూడా తెలియదు.
మా వాళ్ళు అందుకని చిన్న తీసుకో చిన్న తీసుకో అంటుండ్రా. అరే మా అమ్మ మా ఇంటోళ్ళతో నిజంగానే టార్చర్ ఉన్నదిరా.
ఏం టార్చర్ రా?
ఎంత చిన్నగా ఇంటికెళ్ళి తీసుకున్నా ఇంకా చిన్నగా తీసుకో, ఇంకా చిన్నగా తీసుకో, ఇంకా చిన్నగా తీసుకో అంటుండ్రా. ఒకసారి గుండె తీసుకొని పోయినరా.
అవునా?
మా నానమ్మ ఇప్పుడు చిన్నగా సకాలం తీసుకున్నావు అని చెప్పింది. నాకు అప్పుడు అర్థమైందిరా,
ఏమర్థమైందా నీకు?
నానమ్మ కళ్ళు కాని రావురా. ఇప్పుడు ఎలాగైనా స్టైల్ కటింగ్ తీసుకునుడే, తీసుకుని పోవుడే.
నీ కష్టం వాళ్ళకి రావద్దు మామ.
మా ఇంట్లో నాకేం హెల్ప్ చేస్తలేరా, నువ్వు హెల్ప్ చేస్తావారా?
ఇస్తా మామ, నీకు బాగా కష్టం ఉందిరా, ఇస్తారా?
నువ్వు ఇస్తావురా, నువ్వు ఇస్తావనే నమ్మకం నాకు మస్తున్నదిరా. నా బ్రెయిన్ ఉన్నది, నా మనసులో కూడా ఉన్నది మామ, నువ్వు ఇస్తావని.
నీకేకుండా వాళ్ళకి ఇస్తామమ్మా, ఇస్తారా?
నీకు హెల్ప్ చేసే గుణం ఉన్నదిరా మామ, నువ్వు మంచోడివిరా. అమ్మ నాన్నలకన్నా ఎక్కువ మామ నువ్వు.
తీసుకో మామ, నీకంటే ఎక్కనారా, నువ్వు ఎప్పుడు
నీ పేరు వేసుకుంటా, ఇటు సైడు ఇటు సైడు నీ పేరు వేసుకుంటా మామ. అన్న మళ్ళీ నీ ఉంచుకోరా, నీ ఎప్పుడన్నా ఇస్తారా నీకు?
తీసుకోరా.
రాసుకుంటారా? ఖచ్చితంగా రాసుకుంటా. ఇటు నీ సర్ నేము, ఇటు నీ నిక్ నేమ్ రాసుకుంటారా మామ. నువ్వు నా కటింగ్ దాతవిరా నువ్వు.
నా పేరు రాసుకుంటున్నామ్మా, మరి రాసుకుంటావా?
ఖచ్చితంగా రాసుకుంటా మామ.
రాసుకోమమ్మా.
మర్ర కటింగ్ దాకా నీ పేరు పోదు మామ. ఇట్లా రాసుకుంటా, ఇటు కొట్టించుకుంటా ట్రిమ్మర్తో, ఇటు కూడా కొట్టించుకుంటా. Thank you మామ ఇచ్చినందుకు, thank you so much రా. సెంటిమెంట్ వర్కౌట్ అయింది. ఓకే మామ, పోతారా మరి?